అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. అనుమానం పెనుభూతంగా మారింది. దారుణానికి ఒడిగట్టేలా చేసింది. గుండెల్లో పెట్టి చూసుకోవాల్సిన వారినే చంపేంత కసితో ప్లాన్ చేశాడు. చివరకు భూమి మీద బతికే ఛాన్సే ఆ కుటుంబానికి శ్రీరామ రక్షగా మారాయి. మానవ మృగాన్ని తలపించిన ఆ సంఘటన ఏలూరు జిల్లాలో చోటు చేసుకుంది. ఏలూరు జిల్లా భీమడోలులో దారుణం జరిగింది. కట్టుకున్న భార్యపై అనుమానం పెంచుకున్న భర్త దారుణానికి ఒడిగట్టాడు. భార్యను, పిల్లలను ఇంట్లో ఉంచి ఇంటికి నిప్పు పెట్టాడు. అయితే అదృష్టవశాత్తు వారు బతికి బయటపడ్డారు. తలుపులు పగలగొట్టుకొని బయటకు వచ్చారు. ఆ తర్వాత పోలీసులను ఆశ్రయించారు. భర్త మీద ఫిర్యాదు చేసింది బాధితురాలు. బాధితురాలి ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం అర్జావారి గూడానికి చెందిన ఓ వ్యక్తికి ఓ యువతితో 2009లో పెళ్ళయింది. వివాహం జరిగి సుమారు 15 ఏళ్లు కాగా వారికి ఇద్దరు పిల్లలు. అయితే ఈ మధ్య కాలంలో నిందితుడు భార్య మీద అనుమానం పెంచుకున్నాడు. తరచుగా ఆమెను వేధించడం మొదలెట్టాడు. ఈ మధ్య కాలంలో అతని వేధింపులు మరింత ఎక్కువయ్యాయి. గత కొన్ని రోజులుగా బాధితురాలి పట్ల కర్కశంగా వ్యవహరించడం మొదలుపెట్టాడు. ఈ క్రమంలోనే భార్యను, ఇద్దరు పిల్లలను ఇంటిలోనే ఉంచిన నిందితుడు బయట నుంచి గడియ పెట్టాడు. అనంతరం ఇంటికి నిప్పు పెట్టాడు. అయితే అదృష్టం బాగుండి ఆ తల్లి పిల్లలు ప్రాణాలతో బయటపడ్డారు. తలుపులు బద్దలు కొట్టుకొని అక్కడి నుంచి బయటపడ్డారు. అనంతరం బాధితురాలు భీమడోలు పోలీసులను ఆశ్రయించింది. అనుమానంతో తన భర్త తనను, తన పిల్లలను చంపేందుకు యత్నించారని పోలీసులకు ఫిర్యాదు చేశారు. బాధితురాలి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు మొదలుపెట్టారు.